Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం EAPCET are EAMCETలో జనరల్గా మీకు 160 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో మరి 160 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో మీరు ఓకేనా జనరల్గా ఎన్ని క్వశ్చన్స్కి మీరు రైట్ ఆన్సర్స్ చేస్తే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయనేది మీరు ఈ వీడియోలో క్లారిటీగా చూడొచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, 160కి 160 ఆన్సర్స్ రైట్ అయితే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి, 150 వస్తే, 140 వస్తే, లేదా 100 వస్తే, 80, 60, 40. ఓకేనా. సో వీటికి ఎన్ని మార్క్స్ మీకు వస్తాయి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే నేను చూపిస్తాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ అవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనా, 160 క్వశ్చన్స్కి మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగితే మీకు 75 మార్క్స్ అయితే వస్తాయి. అలాగే 150 చేస్తే మీకు 70.31 వస్తుంది. 140 అయితే 65.625 వస్తుంది. 100 అయితే 46 పాయింట్ ఓకేనా 875 వస్తుంది. అలాగే 80 అయితే 37.50 వస్తుంది. 60 అయితే 28.125 వస్తుంది. అలాగే 40 అయితే 18.75 వస్తుంది. అంటే మినిమం మీరు జనరల్ కేటగిరీలో ఉండే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మినిమం 40 క్వశ్చన్స్ అయితే మీరు కరెక్ట్గా చేయాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం మీరు క్వాలిఫై అయితే అవ్వరు. మరి వీటిని ఎలా మీరు క్యాలిక్యులేట్ చేయాలంటే జనరల్గా 160కి అయితే 75 మార్క్స్ కదండి. మీకు ఇన్ కేస్ 140 వచ్చాయనుకోండి, క్రాస్ మల్టిప్లై చేయండి, 40 into 75 by 160. మీకు 100 వచ్చాయనుకోండి, 100 into 75 by 160. ఓకేనా. 60 వచ్చాయనుకోండి, 60 into 75 by 160. So ఇలాగే ఇప్పుడు సపోజ్ 70 వచ్చాయనుకోండి, ఎగ్జాంపుల్ 70 into 75 by 160 చేస్తే మీకు 32.8125 వచ్చాయి. ఓకేనా. అంటే మీకు ఇక్కడ వచ్చే ఈ మార్క్స్, అలాగే ఐపీఈ వెయిటేజ్లో మీకు వచ్చే 25 మార్క్స్ మీకు ఎన్ని వచ్చాయో, సో అవి ప్లస్ ఇవి మీకు సమ్ చేసి అంటే ఎడిషన్ చేసి మీకు ఆ వచ్చే మార్క్స్కి అయితే ర్యాంక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో స్టూడెంట్స్ ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయండి. Thank you for watching.